Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మక్కమ్మకి రేపు మార్నింగ్ అయితే అక్షరాభ్యాసం చేస్తున్నాము. ఇంకా జూన్ కానీ 2025లో అయితే వాడిని స్కూల్లో అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఇంకా దానికి ముందే అయితే అక్షరాభ్యాసం చేయాలి కదా. ఇంకా ఈరోజు అయితే పంతులను వెళ్ళి అడిగితే రేపు మార్నింగ్ చేస్తాము అని చెప్పారు. దానికి కావాల్సినవన్నీ చెప్పారు. అయితే నేను ఇంకా అక్కడ పంచడానికైతే ఇలా ప్యాకింగ్ అయితే చేశాను. బిస్కెట్, చాక్లెట్స్, మరమరాలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను. ఇంకా పంతులు గారు అయితే ఏమేమి తెమ్మన్నారో అవి కూడా మీకు అయితే చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తుండండి. ఇప్పుడు నైట్ అయితే 10 అయింది. నేనైతే ఇప్పుడు చేస్తున్నా. వాడైతే ఇప్పుడే పడుకున్నాడు, అక్కడ పడుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. వాడు పడుకున్నప్పుడే నేనైతే ప్యాకింగ్ చేస్తున్నాను. ఎందుకంటే లేకపోతే చాక్లెట్స్ ఉన్నాయి కదా, మళ్ళీ తినేస్తాను అంటాడు. వాడికైతే చాక్లెట్స్ అయితే మాన్పించేశాను. అందుకోసం అయితే చాక్లెట్స్ జోలికి అయితే వెళ్ళట్లేదు. కానీ రేపైతే అసలు ఆగడు, తింటాడు. ఎప్పుడో ఒకసారి కదా తప్పదు. వీడియో కంటిన్యూ చూస్తున్నాను.
ఇంకా అక్షరాభ్యాసానికి పిల్లలకి అక్కడ గుళ్ళో వచ్చిన వాళ్ళకి పంచడానికి అయితే బిస్కెట్స్, చాక్లెట్స్, మరమరాలు అయితే తెచ్చాము. ఇట్లా అలా ప్యాకింగ్ కవర్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని ఇంకా అలా ప్యాకింగ్ అయితే చేసేసాను. ఈవినింగ్ అయితే ప్యాక్ చేశాను. అక్కమ్మ పడుకున్నాకైతే నేనైతే ఇంకా అట్లా ప్యాకింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. మా అక్కమ్మ లేచి ఉంటే నన్ను అయితే ప్యాకింగ్ అయితే చేయనివ్వడు, అందుకోసం ఇట్లా అయితే ప్యాక్ చేశాను. మా అక్కమ్మ అక్షరాభ్యాసం అయితే ఇట్లా కార్తీక మాసంలో అయితే చేయడము చాలా బాగుంది. నేనైతే దసరా నవరాత్రులు అన్నాలు చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు వీలు కుదరకైతే చేయలేకపోయాము. ఇప్పుడు సడన్గా అయితే అనుకున్నాము, ఇంకా అనుకొని ఫిక్స్ అయిపోయాము. అప్పటికప్పుడు అయితే ఇంకా మేమైతే తీసుకున్నాము. పంతులు గారికి సామాన్లు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అవన్నీ చెప్పారు. పంతులు గారి సామాన్లు అయితే విడిగా ఉన్నాయి. ఇవన్నీ పంచడానికి అయితే మేమైతే తీసుకున్నాము. ఇదంతా నైటే ప్యాక్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే 5కి అయితే లేచాను. పంతులు గారు అయితే 6కి అయితే రమ్మన్నారు, కానీ 7 అయిపోయింది వెళ్ళేసరికి. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా గిన్నెలు అన్నీ ఉంటే నేనైతే మార్నింగ్ లేవంగానే అయితే తోమేసుకున్నాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకొని వెళ్ళాము. ఇంకా ఈరోజు అయితే మేము ఇంకా ఫాస్టింగ్ కూడా ఉన్నాము. ఈరోజు 13వ తారీఖున ఫాస్టింగ్ ఉంటే మంచిదంట కదా. ఆ వీడియో కూడా నెక్స్ట్, ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. మీరైతే మిస్ చేయకుండా చూడండి. మేము టెంపుల్ కూడా వెళ్తాము. ఇంకా గిన్నెలు అన్నీ తోమేసిన తర్వాత మా అక్కమ్మ పాల బాటిల్ కూడా మరగబెట్టేశాను. గిన్నెలు అన్నీ తోమేశాను. ఇంకా బిందెలు అవన్నీ కూడా పెట్టేశాను ఫ్రెండ్స్, తోమేశాను. ఇంకా నీట్గా అయితే మొత్తం అన్నీ చేసుకొని అయితే వెళ్ళాము. దేవుడి సామాన్లు కూడా తోమాను. దేవుడి సామాన్లు అనేది పీతాంబరము, చింతపండు, ఉప్పు వేస్తే చాలు ఫ్రెండ్స్. ఇంకా అయ్యే బాగా మంచిగా వస్తుంది. యూట్యూబ్లో అయితే ఒక చిట్కా చూశాను, అదైతే అస్సలు వర్కౌట్ అవ్వలేదు, ఫ్లాప్ అయిపోయింది.
అది నిమ్మకాయలు బాయిల్ చేసి నిమ్మ ఉప్పు అవన్నీ వేడి నీటిలో వేస్తారు కదా, అదైతే చాలా రిస్క్ అయిపోయింది, బాగాలేదు కూడా, రాలేదు. ఇది అయితే నేను ఎప్పటి నుంచో ఇలానే ట్రై చేస్తాను, కానీ అదైతే త్వరగా ఈజీగా ఉంది కదా, త్వరగా అయిపోయిద్దని అదైతే ఒకసారి ట్రై చేశాను. కానీ అదైతే రిజల్ట్ అయితే అస్సలు బాగా రాలేదు. ఇప్పుడు ఈ పీతాంబరము, చింతపండు, ఉప్పు వేసి తోమితేనే రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఇంకా ఇదే అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఎప్పుడు మీరైతే ఇంకా అవి అయితే ఫాలో అవ్వకండి ఫ్రెండ్స్. ఎప్పుడు మనం ఏది చేస్తామో అదే అయితే ఫాలో అవ్వండి. మా అక్కమ్మ మా హస్బెండ్ అయితే ఇంకా పడుకొని అయితే లెగలేదు. ఇంకా నేను ఈలోగా మొత్తం పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు లెగంగానే మా హస్బెండే అక్కి గారికి స్నానం అయితే చేపించేశారు. ఇంకా నేనైతే స్నానం చేసుకొని ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం అయితే పెట్టుకుంటాను కదా, అందుకోసమే. ఇంకా చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో చింతపండు, ఉప్పు, పీతాంబరం. ఇంకా ఇవే అయితేనే బెటర్ ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది, ఇంకా బాగా మంచిగా వస్తాయి. నేను డైలీ అయితే తోముతాను, దీపం పెడితే కనుక డైలీ కన్ఫామ్గా తోముతాను. ఇంకా గ్యాస్ పై కూడా నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే ఇల్లు మొత్తం నీట్గా ఉంటేనే నాకైతే ఇష్టము. ఇంకా అందుకోసం మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గురం ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టేసి ఇంకా మొత్తం నేనైతే ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తే మొత్తం అంతా ఇట్లా అయితే క్లీన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇల్లు నీట్గా ఉంటేనే కదా ఫ్రెండ్స్ మనకు కూడా బాగుంటుంది. ఇంకా అందుకోసం నేను ఎట్లా అయితే క్లీన్ చేసేసుకుంటానో. మా అక్కమ్మ అక్షరాభ్యాసం కూడా చాలా చక్కగా అయితే జరిగింది, ఇంకా ఉంటుంది. ఈ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్లో మీలో ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేయలేదు ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ స్టవ్ అలా క్లీన్ చేయంగానే నేను ఇంకా ముగ్గులు అయితే వేసేసుకుంటాను. గ్యాస్ పొయ్యి మీద కూడా ముగ్గు అయితే వేస్తాను ఫ్రెండ్స్. అట్లా బొట్టులాగా పెట్టేసి ముగ్గులు అయితే వేసేస్తాను. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా ఛానల్కి ఇంకా మీరు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇట్లా సపోర్ట్ ఇస్తే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు ఉంటాయి. మొత్తం అయితే షింక్లో అంట్లు అన్నీ గిన్నెలు అన్నీ క్లీన్ అయిపోయింది. మొత్తం అయితే నేనైతే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి గ్యాస్ స్టవ్కి ఇట్లా ముగ్గేస్తే ఎంత అందంగా చక్కగా అయితే ఉంది కదా. నాకైతే చాలా బాగా అయితే నచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఆరబెట్టేశాను. గుడికెళ్ళి వచ్చిన తర్వాత ఆ వాటర్ అన్నీ పట్టేస్తాను. అప్పుడైతే మోటార్ వేస్తారు. ఇంకా మక్కెమ్మ దేవుడి సామాన్లు అన్నీ ఇంకా అట్లా కాసేపు అట్లా పెట్టుకుంటాను. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చుకొని ఇల్లు మొత్తం అయితే ఊడ్చేస్తాం. మక్కెమ్మ లేకముందు అయితే ఊడుస్తా, లేకపోతే వాడైతే చీపురు కావాలి అని ఏడుస్తాడు. వాడు కూడా నాకు చూడండి, అందులో ఏదో పడేశాడు మా అక్కమ్మే. అంతే ఫ్రెండ్స్, పిల్లలు ఉంటే మనం ఎంత నీట్గా చేసినా వాళ్ళు మళ్ళీ ఎక్కడక్కడే పడేస్తారు కదా. నేనైతే ఇంకా వాడితో అలా చేసుకొని ఎత్తుకొని నాకు సరిపోయిద్ది టైం అయితే. వాడు ఇంకా స్కూల్కి వెళ్తే వాడు ఇంకా స్కూల్లో ఎందుకంటే వేస్తున్నాము, వాడైతే అల్లరైతే బాగా ఎక్కువైపోయింది. అందుకోసమైతే మేమైతే వేస్తున్నాం. వాడైతే ఇంకా మార్నింగ్ లేచాడు, వాళ్ళ డాడీ అయితే వాడికి ఫ్రెష్ అయ్యి చేపిచ్చేస్తున్నాడు. ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా దేవుడు పూజ కూడా చేయాలి ఇప్పుడు. ఇంకా మోటార్ అయితే వేశారు, అప్పుడే 7కి అయితే వేసేసారు. ఇంకా నేనైతే గబగబా మొత్తం అయితే పట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి నేను వెళ్ళిపోయా. బయట అట్లా ముగ్గులు అయితే వేసుకున్నాం. ఇంకా దీపం కూడా పెట్టేశాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా అక్కమ్మని కూడా రెడీ చేసేసాం. ఇంకా పూజ అయితే చూడండి కంప్లీట్ అయిపోయింది. మొత్తం దేవుడి ఫోటోలు అన్నీ అయితే ముందు రోజు అయితే తుడుచుకున్నాను. తుడుచుకొని ఇంకా దేవుడికి అయితే దీపం పెట్టేశాను. 7 అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి ఇంకా కంటిన్యూ అవుతుంది వీడియో. ఇంకా పంతులు గారు అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు, పసుపు కొమ్ములు, బియ్యము అన్నీ తెమ్మన్నారు. ఇంకా ఒక ప్లేటు అన్నీ వేసుకొని నేనైతే చంచులో అన్నీ పెట్టేసుకున్నా. ముందు రోజునైతే మళ్ళీ ఏం మర్చిపోతామా అని మేమైతే ఇంకా దిగుతున్నాము. మా అక్కమ్మ వాళ్ళ డాడీ ఉంటే అస్సలు దిగడు ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ ఎత్తుకోవాల్సిందే. అదే నేను అనుకో చక్కగా అయితే దిగుతాడు. ఇంకా వెళ్తుంటే ఆ ట్రాక్ పక్కనే గుడి, టెంపుల్. ఇంకా గేట్ అయితే వేశారు. మేమైతే అట్లా ఉన్నాము. మా అక్కమ్మ చూడండి అస్సలు భయపడ్డు, ఎంత ముందున్నా. ఇప్పుడు హాయ్ చెప్తాడు చూడండి, వాడికి సిగ్గు కూడా. మళ్ళీ మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా కాలు కడుక్కొని అయితే మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. మా అక్కమ్మ ఎత్తుకోమంటున్నాడు, వాళ్ళ డాడీ ఉంటే అసలు నడవడానికి అయితే నచ్చడు ఫ్రెండ్స్. ఇంకా ఎత్తుకోమని గోల చేస్తాడు చూడండి. ఇంకా పంతులు గారు గసిరితే ఇంకా వాడైతే అట్లా పరిగెట్టుకొని వచ్చాడు, లేకపోతే అసలు ఉండేవాడు అక్కడే. ఇంకా పంతులు గారు పక్కన చూడండి కూర్చొని ఎంత బుద్ధిమంతుడిలాగా అప్పటికే పెన్ను అడిగేస్తున్నాడు, వాడైతే రాసేసుకుంటాడంట. ఇంకా పంతులు గారు పూజకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నారు. మాకైతే వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు. నేను, మా హస్బెండ్, మా అక్కమ్మ అయితే ఉన్నాం కదా. ఇంకా మాకైతే ఎవ్వరు లేక ఇంకా నేనైతే అలా చిన్నగా అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. అక్షరాభ్యాసం కూడా బాగా చక్కగా అయిపోయింది. మా అక్కమ్మని బ్లెస్ చేయండి, మంచిగా చదువుకోవాలి, అల్లరి చేయకూడదని.
ఇంకా ఓం అని రాపిచ్చాము ఫస్ట్ అయితే. పంతులు గారు చెప్పినట్టయితే రాపిచ్చాము ఫ్రెండ్స్. ఇంకా పంతులు గారు అట్లా అయితే పూజ అయితే కంప్లీట్ చేశారు. ఇంకా మేము ఇంటికి కూడా వచ్చేసాము. కాసేపు ఆగిన తర్వాత అంగన్వాడీకి అయితే మా అక్కమ్మని రెడీ చేపించి మళ్ళీ ఇంటికి రాగానే బట్టలు అయితే తీసేయమన్నాడు, చిరాకేసింది. ఇంకా మళ్ళీ తర్వాత కిందకి వెళ్దామంటే వేసుకున్నాడు. ఇంకా అక్కడ ఉన్న పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అవన్నీ పంచడానికి అయితే మేమైతే వెళ్ళిపోతున్నాము. మా అక్కమ్మ చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేశాడు, పిల్లలతో చాలా బాగా ఉన్నాడు. వాడైతే రా అంటే నువ్వు ముందు పద నేను వస్తాను అంటున్నాడు. నేను వాడు అయితే కిందకి దిగితే కనుక కన్ఫామ్గా వాడే నడుస్తాడు ఫ్రెండ్స్. అదే వాళ్ళ డాడీ కానీ ఉన్నాడా ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకోవాల్సిందే. పదాక్యమ అంటే ఇంకా పిల్లలందరూ ఇంకా టీచర్ వాళ్ళు రాకముందే మేమే ఫస్ట్ వెళ్ళిపోయాము. ఇంకా మా అక్కమ్మ అలా వెళ్ళాడు. వెళ్ళంగానే ఇంకా అందరూ ఈరోజు అయితే అక్కి బర్త్డేనా బర్త్డేనా అని చాలామంది అడిగారు ఫ్రెండ్స్. ఇంకా చక్కగా అయితే పిల్లలతో చక్కగా అయితే కూర్చున్నాడు. కొంచెం వాళ్ళందరికన్నా వాడైతే చిన్నోడే, వాడికి కొంచెం ఇంకా తెలీదు ఎలా ఉండాలి ఏంటా అని. ఇంకా వెళ్ళంగానే అక్కడికి ఏమైనా బొమ్మలు కనిపిస్తే చాలు అన్నీ అడుగుతాడు. అక్కడ టీచర్ గారిని బ్యాటు బాల్ బ్యాటు బాల్ అడుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా చక్కగా అలా కూర్చున్నాడు. అప్పటి వరకు అయితే చాలా చక్కగా కూర్చున్నాడు. వాళ్ళు రాసిస్తేనేమో ఎలా గీతలు గీస్తున్నాడో చూడండి. ఈ మధ్యన 3 డేస్ నుండి అయితే 6, 5 కల్లా లేచిపోతున్నాడు. ఇంకా అందుకోసం వాడి మొహం చూడండి ఎలా ఉందో. ఇంకా టీచర్ గారు కూడా వచ్చారు. రాగానే పిల్లలందరినీ క్యూలో పెట్టి స్టాండర్డీస్ అటెండెన్స్ అన్నీ చెప్పిస్తున్నారు. ప్రేయర్ కూడా చేపించారు. ఇంకా అందరినీ కూర్చోమంటే వాళ్ళు కూర్చున్నారు. ఇంకా మక్కెం అయితే మధ్యలో కూర్చున్నారు. అందరికీ ఇంకా రైమ్స్ అయితే చెప్తున్నారు టీచర్ గారు. ఇంకా మా అక్కమ్మ అప్పటికే bat ball bat ball mummy అనుకోనే ఉన్నాడు. నువ్వు సైలెంట్గా ఉంటే నీకు బయటికి వెళ్ళినాక కొనిపిస్తాను అన్నాను. ఇంకా పిల్లలతో ఉంటే ఎవరైనా అంతే కదా, చక్కగా ఆడుకుంటాడు. వాడి ఇంట్లో ఉన్న కానించి ఇంట్లో డోర్ వేసేస్తున్నా వాడి ఇంట్లోనే ఉంటున్నాడు. అలా అని అల్లరైతే ఎక్కువైపోయింది, ఫుడ్ తినట్లేదు, ఏం తినట్లేదు. ఇంకా అయితే మేమైతే డిసైడ్ అయ్యాము 2025లో అయితే వాడిని స్కూల్లో అయితే జాయిన్ చేయించాలని. ఇంకా వెళ్ళిన కాంచి పిల్లలతో కలిసి కొంచెం తినడం, ఆడడం, కొంచెం బయట మనుషులతో ఉంటాడు కదా అని మేమైతే అట్లా ఆలోచించాము. టీచర్ గారు ఇంకా ఓమని టీచర్ గారు కూడా రాపిస్తున్నారు. అక్షరాభ్యాసం అయితే చాలా చక్కగా అయితే అయ్యింది. ఇంకా పిల్లలందరూ అక్కడ మరమరాలు, చాక్లెట్ బిస్కెట్లు అన్నీ పెట్టాం కదా, అందుకోసం వాళ్ళందరూ అంత సైలెంట్గా అయితే ఉన్నారు. ఇంకా రాపిచ్చేసిన తర్వాత అందరికీ వాడైతే లెఫ్ట్ హ్యాండ్ ఫ్రెండ్స్, ఇంకా రైట్ హ్యాండ్తో అయితే ఇమ్మని చెప్తుంటే టీచర్ గారు ఇంకా అట్లా అయితే ఇస్తున్నాడు. ఇంకా అందరికైతే అట్లా పంచిపెట్టాడు. లాస్ట్లో ఒక ప్యాకెట్ ఉంది, ఇంకో పిల్లకి ఇవ్వాలంటే వాడు ఏం చేస్తాడు, నాకు నాకని దాచేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా నీకు కాదులే అక్కమ్మ తర్వాత ఇస్తాను అంటే ఇంకా ఆ పిల్లకైతే ఆ చిన్న పాపకైతే ఇచ్చేసాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేయాలి.